తండ్రియు మీ తండ్రియు, నా దేవుడును మీ దేవుడును అయిన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని ఆ శిష్యులకు చెప్పు అని యేసుక్రీస్తు ప్రభు మరియమ్మతో చెప్పి ఉన్నాడు. మగ్దలేనే మరియ వచ్చి, నేను ప్రభువుని చూశాను, ఆయన నాతో మాటలు ఇవి చెప్పెను అని శిష్యులకు తెలియచేస్తూ ఉంది. ఆదివారం సాయంకాలము శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి వారి మధ్య నిలిచి, మీకు సమాధానం కలుగును గాక అని వారితో చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఆ యొక్క యేసు క్రీస్తు ప్రభు తన చేతులను ప్రక్కను చూపగా శిష్యులు ప్రభువును చూసి యేసు ప్రభు తిరిగి లేచి ఉన్నారు, గాయములు గుర్తుపట్టి ఉన్నారు. అప్పుడు యేసు మరలా మీకు సమాధానం కలుగునుగాక అని రెండోసారి చెప్పి, తండ్రి నన్ను ఈ లోకమునకు పంపించి ఉన్నారు, నన్ను పంపిన ప్రకారం నేనును మిమ్మును పంపుచున్నానని వారితో చెప్పెను. యేసు ఈ మాటలు చెప్పి వారి మీద ఊది, పరిశుద్ధాత్మను పొందుడి, మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారికి క్షమించబడును, ఎవరి పాపములు మీరు నిలిచి ఉండనిత్తురో అవి నిలిచి ఉండునని వారితో చెప్పెను. ఆ 12 మంది శిష్యుల్లో యూదా ఇస్కరియోతు ఆల్రెడీ లెఫ్ట్ అయిపోయి ఉన్నాడు. ఇక తోమా లేడు. కనుక తక్కిన శిష్యులు మేము ప్రభువుని చూసామని తోమాతో చెప్పినప్పుడు, నేను ఆయనను చేతులతో మేకుల గుర్తులు చూచి నా వ్రేలు ఆ మేకుల గుర్తుల్లో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే కానీ నమ్మనే నమ్మనని వారితో చెప్పాడు. అలా చెప్పిన తర్వాత 8 రోజులు అయిపోయింది. 8 రోజులు అయిపోయిన తర్వాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమ వారితో కూడా ఉన్నాడు. తలుపులు మూయబడి ఉండగా యేసు మరలా వచ్చారు. వారి మధ్యకి వచ్చి నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అని 8వ రోజున కూడా చెప్పాడు. అటు తర్వాత తోమను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి ఉంచి నా పక్కలో ఉంచి, నీ చెయ్యి చాచి నా పక్కలో ఉంచి అవిశ్వాసి కాక విశ్వాసివై ఉండుము అనెను. అప్పుడు తోమ ఆయనతో నా